Welcome to H Today. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని రాజాం మున్సిపాలిటీ పరిధిలో కలకలం రేపిన ఘటన. డోలపేట గ్రామ హైస్కూల్లో విద్యార్థుల పట్ల సైన్స్ టీచర్ అసభ్య ప్రవర్తనకు పాల్పడ్డాడన్న ఆరోపణలు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని రాజాం మున్సిపాలిటీ పరిధిలో కలకలం రేపిన ఘటన. డోలపేట గ్రామ హైస్కూల్లో విద్యార్థినిల పట్ల సైన్స్ టీచర్ అసభ్య ప్రవర్తనకు పాల్పడ్డాడన్న ఆరోపణలు. డోలపేట గ్రామ హైస్కూల్లో సైన్స్ టీచర్ ఆశీర్వాద్ విద్యార్థినిల పట్ల అనుచితంగా ప్రవర్తించాడని బాధిత విద్యార్థినిలు ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పడంతో స్కూల్కి వచ్చిన వారు టీచర్ను నిలదీశారు. ఇలాంటి ప్రవర్తనను సహించేది లేదు, తక్షణమే చర్యలు తీసుకోవాలి, టీచర్పై కఠిన చర్యలు తీసుకోవాలని హెడ్ మాస్టర్ను విద్యార్థినిలు, తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. ఈ ఘటనతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విద్యార్థినిల భద్రతపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ ఘటనపై అధికారుల స్పందన ఎలా ఉంటుందో చూడాలి.
నేను సాయం
నిన్నే చెప్పాము మేము.
అయితే మాకు విషయం తెలిసిందంట సాయంకాలం. తెలిస్తే అంటే అడుగుదామని పిలిపించి అడుగుదాం అనుకున్నాం. ఈలోపు ఇవే పరీక్షలో పడ్డాం కదా, కూర్చొని పెడదాం, పిల్లలు కూడా పిలుద్దాం అనుకున్నాం. మాకు విషయం తెలిసిందంట సాయంకాలం. తెలిస్తే అంటే అడుగుదామని పిలిపించి అడుగుదాం అనుకున్నాం. ఈలోపు ఇవే పరీక్షలో పడ్డాం కదా, కూర్చొని పెడదాం, పిల్లలు కూడా పిలుద్దాం అనుకున్నాం.
మాకు ఎక్కడ పడితే అక్కడే టచింగ్స్.
ఎవరు?
ఆశీర్వాద్ సార్.
ఏ ఏం చెప్తుంటాడు?
సైన్స్.
ఏం జరిగింది చెప్పు. నిన్న అక్కడ
కరెక్ట్గా ఎక్కడ పడితే అక్కడేనండి టచింగ్లు. మాకు అది ఇబ్బందిగా ఉంది. మేము ఆడపిల్లలు అయ్యింది.
అడిగారా?
అడిగి సార్ని అడిగితే మళ్ళీ కొట్టేస్తాండ్రు, మోకాలుగా టేపిస్తాండ్రు బయటన. చూసిన ఎలా తెలుసా, అబ్బాయిని చూసి చీచి ఏటనేసి తంతాను. మాకు ఇది నచ్చలేదు, ఆయన సస్పెండ్ చేయండి. మాకు ఎక్కడ పడితే అక్కడే టచింగ్స్.
ఎవరు?
ఆశీర్వాద్ సార్.
ఏ ఏం చెప్తుంటాడు?
సైన్స్.
ఏం జరిగింది చెప్పు. నిన్న అక్కడ
కరెక్ట్గా ఎక్కడ పడితే అక్కడేనండి టచింగ్లు. మాకు అది ఇబ్బందిగా ఉంది. మేము ఆడపిల్లలు అయ్యింది.
అడిగారా?
అడిగి సార్ని అడిగితే మళ్ళీ కొట్టేస్తాండ్రు, మోకాలుగా టేపిస్తాండ్రు బయటన. చూసిన ఎలా తెలుసా, అబ్బాయిని చూసి చీచి ఏటనేసి తంతాను. మాకు ఇది నచ్చలేదు, ఆయన సస్పెండ్ చేయండి.
మా పాప సెవెంత్ క్లాస్ సార్, మా మా అక్కాల పాప నైన్త్ క్లాస్ సార్. మా ఇద్దరు పాపలు ఇక్కడ చదువుతున్నారు, ఇద్దరు ఆడపిల్లలే. వాళ్ళు ఏమొచ్చి సార్ సైన్స్ సార్ అని ఒక సార్ ఏమొచ్చి మా పిల్లల మీద చేతులు వేసి అక్కడక్కడ రుద్దటం, తడిమి తడిమి కొట్టడం, చేతులు పట్టుకొని పిసకటం చేసి మీద మీద పడిపోతున్నారు సార్. ఆ సార్ గురించి మా పిల్లలు వచ్చి మా దగ్గర కంప్లైంట్ చేసుకుంటే మేము వచ్చి అడగడానికి వచ్చాం సార్ డోల్పేట్ స్కూల్కి. వచ్చినాక ఆ సార్ ఏమొచ్చి ఇంకా అలా జరగదులేమ్మా, తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి అని చెప్పడం వల్ల మేమేమొచ్చి కంప్లైంట్ అయితే రాసాం సార్. రాతపూర్వకంగా అతను మరి ఇంకా చేయనని చెప్పడం వల్ల మేము డ్రాప్ అయ్యాం సార్. ప్రిన్సిపల్ సార్ కూడా చెప్పాం సార్, ఇక్కడ స్టాఫ్ అంతా అలా జరగదని ఒప్పుకోవడం వల్ల మేము కంప్లైంట్ వెనక్కి తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది సార్.